అరే రామకృష్ణ, ఒక అపర మేధావిని తీసుకున్నారా అన్నాడు.
ఆ!
యాక్చువల్గా వాడే మేధావి, ఎరుపుకి మేధావిని తెమ్మంటాడు.
మేధావి. <laughs> రాజే చెప్తారు వాడికి మళ్ళా. కంటెంట్. ఆ!
మీడియా వాడు ఏంటంటే శోభనంగా అది ఏం జరిగిందో చెప్తూ ఉంటాడు.
ఆ! అవును.
వాడికి తెలియదు, వాడికి వాడు ఊహించి చెప్తూ ఉంటాడు.
అవును.
అలాగే ఒక్కొక్క టాపిక్ ఎవరికి ఫుల్ ప్లెడ్జెడ్ తెలియకపోయినా ఆడి వర్షంలో వాడు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మీరు దగ్గరికి వచ్చి నా దగ్గు వస్తుందని చెప్తాను, ఈయన ఒక టాబ్లెట్ చెప్తాడు, మీరు ఒకటి చెప్తారు, అది ఏమైతే తెలియదు అది. అట్లాగా అప్రమాదం తెమ్మంటే ఏం చేశాడు వీడు రామకృష్ణ, అరే ఈ అమ్మని దగ్గర తెద్దామని చెప్పి గేదెలు కాసుకుని తీసుకొని వచ్చాడు. తెచ్చి సభలో నించోబెట్టాడు.
హ్మ్.
నించోబెడితే ఇదిగో రాజుగారు వచ్చారు. అరే రామకృష్ణ, నిన్నేమడిగా నువ్వేం చేసావు అన్నాడు.
ఆ!
అయ్యా మీరు చెప్పిన మేధావిని తెచ్చాను అయ్యా, అది అది వాడు మేధావి అన్నాడు.
ఆ!
రాజుగారు ఇమ్మీడియట్గా వాడిని ఉద్దేశిస్తా అన్నాడు, ఇలా అన్నాడు. ఆడు ఇలా అన్నాడు. రాజుగారు రామకృష్ణ అని, అరే వీడు మామూలు నా కొడుకు కాదు, అపర మేధావిని తీసుకొచ్చేవారు నువ్వు అసలు ఏంద్రాడు అంత షార్ప్గా చెప్పాడు అసలు సమాధానం వాడు అని మళ్ళీ ఇమ్మీడియట్గా ఇట్లా కానీ ఇలా అన్నాడు, ఇలా అన్నాడు. అనగా వాడు ఇలా అన్నాడు. రాజుగారు లాంటి వాడి దగ్గర వాడు ఇలా అన్నాడు. కట్ చేస్తే రాజు షాక్ అయిపోయాడు, మంత్రి షాక్ అయిపోయాడు, తెనాలి రామకృష్ణ షాక్ అయిపోయాడు, అట్మాస్ఫియర్ అంతా షాక్లో ఉన్నారు.
నాకు
అంటే రాజుగాడు ఇలా అంటున్నాడు. కానీ కట్ చేస్తే రాజు, అరే ఆడు కరెక్ట్ చెప్పాడు రాడు, అర్థమైందా, ఆడు మామూలు నా కొడుకు కాదు, కరెక్ట్ చెప్పాడు, నేను అడిగాడికి కరెక్ట్ చెప్పాడు, ఆడికి ప్రైజ్ ఇచ్చాడు అన్నాడు. ఇచ్చేశారు. సభలో ఎవడికి అర్థం కాల.
ఆ!
ఆనందంగా రాజుగారు ఏమడిగాడు, రా, ఏం చెప్పాడు రా, ఇలా అన్నాడు ఇలా అన్నాడు, ఏంద్రి అమ్మ గోలందండి
హ్మ్. ఆ!
అన్నాడు.
ఆ! ఆ!
అయిపోయింది. అంటే నేను అక్కడ మంత్రి వెళ్ళి తెనాలి రామకృష్ణ అడిగాడు, అరే రామకృష్ణ రామకృష్ణ అసలు వీడు ఏమడిగాడు, ఆడు ఏం చెప్పాడు రా, నాకేం అర్థం కావట్లేదు అన్నాడు. ఏముందయ్యా, రాజంతటి వాడు దేవుడు మొత్తం సృష్టి మొత్తంలో దేవుడు ఒక్కడే కదని అడిగాడు. వాడు అవునన్నాడు.
హ్మ్.
ఆ సృష్టికి మూలం ఏంటి అని అడిగాడు, ఇదని చెప్పాడు అన్నాడు.
హ్మ్.
అమ్మా నీ అమ్మ నిన్ను నమ్మడానికి లేదు నా కొడుకు అని డైరెక్టర్ గేదెలు కాసుకుంటే దగ్గరికి వెళ్ళిపోయాడు.
నువ్వు ప్రమోట్ చేస్తాడు అక్కడికి.
తట్టుకోలేక, అరే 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 నువ్వు కరెక్ట్ సమానం చెప్పు, తేడా చెప్తే చంపేస్తాను నా కొడుకు చెప్పు అన్నాడు.
ఆ! ఆ!
అయ్యా చెప్తానయ్యా అన్నాడు. రాజుగారు నేను ఏమడిగా నువ్వేం చెప్పావు?
ఆ!
అయ్యా రాజంద్ర వాడు గేదెలు మొత్తంలో గేదె కావాలని అడిగాడు అయ్యా, తీసుకోమని చెప్పాను, ఒకటి కాదు మొత్తం కావాలన్నాడు, మొత్తం ఎందుకు ఇస్తాను, మడ్డ ఇస్తాను అన్నాను.
ఆ!
రాజుగారు అసలు వాడు మీరు ఏమడిగారు అయ్యా, వాడు ఏం చెప్పాడయ్యా? అయ్యా వాడు మామూలుడు కాదు, ఇంటెలిజెంట్ వాడు, మామూలుడు కాదు, చాలా ఇంటెలిజెంట్ వాడు, అసలు ఏమడిగాడు అయ్యా, ఏం చెప్పావు అంటే, అరే నా రాజ్యం మొత్తంలో కల్లా భార్య ఒకటే కదని అడిగాడు, అవునని చెప్పాడు రాడు.
ఆ! ఆ! ఆ!
అసలు నా భార్యకి ఏం కావాలని అడిగాను రా, ఇదేం చెప్పాడు. అమ్మా నీ అమ్మ
నువ్వు ఇలాగా ఆయన అలాగా
అంటే ఈ రాజ్యంలో ఎవరిని అడిగినా ఒక్కొక్కటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కొక్క అర్థం ఉంటుంది.
అర్థమవుతుంది.
అర్థమైందా? అసలు ఎవడ కరెక్ట్ తెలియదు, రాజు ఎవడు ఆడికి తెలియదు, ఈడేం చెప్పాడు ఈడికి తెలియదు.
ఇడిగితే.
వచ్చింది.